ఇక్కడ నుంచి మన ఛానల్లో షార్ట్ వీడియోస్ అనేవి తగ్గిపోతాయి. మెయిన్గా లాంగ్ వీడియోసే పెడతాను. ఎందుకంటే షార్ట్ వీడియోస్ బాగా మనతో ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి రెగ్యులర్గా అప్లోడ్ చేయడం వలన వాటి వ్యూస్ అనేది రేంజ్ తగ్గిపోతుంది, అంటే రీచ్ తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం వాటినే లాంగ్ వీడియోగా కన్వర్ట్ చేసి మ్యాటర్ చెబుతాను, లేకపోతే 4-5 విషయాలను కలిపి ఒకే దాంట్లో మెర్జ్ చేసి చెబుతాను. అంతేకాకుండా ఇక్కడి నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా లాంగ్ వీడియోసే వస్తాయి. లాంగ్ వీడియోస్తో పాటు ఫిష్ వీడియోస్ వస్తాయి. మనం ఒక వారం రోజుల పాటు ఫిష్ వీడియోస్ తీయడం ఆపేసాము. ఎందుకంటే వాటిని ముందు అప్లోడ్ చేసేసి పెట్టేసాం. తర్వాత ఎందుకంటే ప్యాటర్న్ మారుద్దాం అనుకున్నాం కదా, ఎలా అప్లోడ్ చేయాలి ఎలా వెళ్ళాలని. ఇక్కడ నుంచి అప్లోడ్ చేయడం అనేది పర్టికులర్ ఫార్మేట్ని ఫాలో అవుతూ చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ రికగ్నైజేషన్ వచ్చేసింది మన ఛానల్కి. అంతేకాకుండా ఈ 1000 మందిలో మనకు తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా, మనకు తెలిసిన వాళ్ళు కూడా కాకుండా ఇంకా ఎక్కువ మంది కూడా రావాలి కదా, అందుకని ఈ ప్రాసెస్ని ఫాలో అవుతున్నాను. నేను మధ్యలో మాట్లాడేటప్పుడు నేను కొద్దిగా పాజ్ చేస్తాను. పాజ్ ఇవ్వటం అంటే ఏం లేదు, ఆ గ్యాప్లో మళ్ళీ ఆలోచించి రీకనెక్ట్ అవ్వడం కోసం. సరే, ఈరోజు టాపిక్ వచ్చేసరికి చెప్పుడు మాటలు వినటం అనమాట. ఎవరిని మీరు ఎవడో చెప్పాడని, లేకపోతే ఎవరో ఇంకెవరో సలహాలు ఇచ్చారని, లేకపోతే ఒక విషయం మీద కానీ దేని మీద కూడా ముందు అభిప్రాయానికి రాకూడదు. ఎందుకంటే మీరు ఆ విషయం విని దాని గురించే మాట్లాడుకుంటూ అక్కడే ఉండిపోతారు. కానీ అవతల వాళ్ళు దాన్ని దాటుకొని ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. ఎందుకంటే మీరు పలానా ఇది, పలానా ఇది, పలానా ఇది అని ఎవరో ఒకరు చెబుతారు. చెప్పినప్పుడు అవన్నీ కూడా తప్పుడు అభిప్రాయాలు. మీరు కనుక దాన్ని గుడ్డిగా బిలీవ్ చేస్తే నష్టం మీకే ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక వేరే వాళ్ళు ఏదైనా ఒక పని మొదలు పెట్టారనుకోండి, ఎవడో ఒక ఎదవ వచ్చి పలానా వాడు చేసేది తప్పు అని చెబుతాడు. మీరు గుడ్డిగా వెళ్ళి వాడి కాపలాలు పెట్టి లేకపోతే ఏదో ఒకటి చేసి వాళ్ళ పనిని కనుక మీరు డ్యామేజ్ చేస్తే అది ఖచ్చితంగా మీకే ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే మీరు చేస్తుంది నెగిటివ్ ఎనర్జీ కాబట్టి, నెగిటివ్ వైబ్ మీ నుంచి వెళ్తుంది కాబట్టి ముందు ఎవరు వాళ్ళు వాళ్ళ పనుల్లో కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. లేదనుకుంటే ఎవడికి నష్టం అంటే వాడికి నష్టం. ఎందుకంటే ఇప్పుడు కూర్చొని నేను మాట్లాడతాను, దానివల్ల నాకు వచ్చే లాభం ఏంటంటే నా యూట్యూబ్కి వ్యూస్ వస్తాయి. లేదు నేను అనుకున్న హాబీని నేను నెరవేర్చుకోగలుగుతాను. లేదు మీరు కూర్చొని కామెంట్లు పెట్టుకోవటం, దాని గురించి గంటలు గంటలు మాట్లాడుకోవటం లాంటివి ఏమైనా చేసుకున్నారంటే టైం బొక్క. ఎందుకంటే రోజుకు ఒక వ్యాలిడ్ పాయింట్ చేస్తాను, దాని గురించి డిస్కస్ చేస్తాను, దాని గురించి చెబుతాను. దానివల్ల ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. లేదు ఏదైనా కొత్త విషయాలు తెలుసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, దానికి యూజ్ అవుతుంది. ఇంటర్నేషనల్ విషయాలు ఎందుకు చెబుతామంటే చాలామందికి వాటి మీద నాలెడ్జ్ ఉండదు కాబట్టి వాటి గురించి చెబుతాము. లేదు ఇప్పుడు ఒక ఆలయం చూపించాము, అందరూ వెళ్ళలేరు కాబట్టి చూపిస్తున్నాము. లేదు ఒక ఫ్యాక్ట్ చెబుతాము. ఎందుకు చెబుతామంటే అవి తెలియదు కాబట్టి చెబుతాం. ఎందుకంటే రెగ్యులర్గా ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఒక ఫార్మేట్లో చదువుకుంటారు, వాళ్ళకి అన్ని విషయాలు తెలియాలని లేదు కదా. అలాగే ఇప్పుడు మెకానికల్ చదువుతారు, వాళ్ళకి మిగతా విషయాలు తెలియాలని లేదు కదా. అలాగే ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అని ఎందుకు తీస్తామంటే నాలెడ్జ్ పెంచుకోవడానికి. ఇప్పుడు మనం చదువుతాము, చదువుకున్న నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. అలాగే రేపు పొద్దున మనకి లైవ్ వస్తుంది. ఇప్పటిదాకా నేను నా ఛానల్కి ఇంట్రడక్షన్ వీడియో ఇవ్వలేదు. ఆ లైవ్లో నేను ఆ ఇంట్రడక్షన్ వీడియోస్ అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఫార్మాట్ మొత్తం మారుతుంది, ఫిష్ వీడియోస్ కూడా వస్తాయి. కాకపోతే ఫిష్ షార్ట్స్ అనేవి కొద్దిగా తగ్గుతాయి. అన్ని మిక్స్ వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మన నెక్స్ట్ టార్గెట్ వచ్చేసరికి 2000 సబ్స్క్రైబర్స్. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూస్తా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.